క్యూట్‌గా బెంగాలీ మాటలు ఏదైనా తిట్టను మాత్రం తిట్టకండి, ఇంకేదైనా ఓకే.
ఏం చెప్పాలి? నాకు తిట్లు రాదు బెంగాలీలో.
అవును. అవునా?
ఆ!
ఏమొస్తుంది నార్మల్‌గా అంటే ఏం చేస్తున్నారు? మీ మీ ఫాలోవర్స్‌ని అడగండి, ఏం చేస్తున్నారు అందరూ బాగున్నారా? తిన్నారా? ఈ 3 మాటలు బెంగాలీలో చెప్పండి.
సో
ఇంకొకటి కూడా I love you guys అని కూడా చెప్పండి క్యూట్‌గా వాళ్ళకి.
ఓకే. సో బెంగాలీలో ఏం చేస్తున్నారు అని కీ కొర్చో అంటారు. కీ కొర్చో.
కీ కొచ్చో, కొర్చో, కోర్చో.
కొర్చో. కో. కొర్చో.
ఓకే.
ఇంకా కెమోనాచో అంటే ఎలా ఉన్నారు?
ఓకే.
కెమోనాచో అనండి.
నాకెందుకులేండి ఈ పరిచయం.
మీరు అనండి ఒకసారి.
క్యామో నాచో, కెమోన్, కెమోన్ నాచో, ఆచో.
కెమోన్. కెమోన్. ఆచో. ఆచో.
ఓకే, నేను బెంగాలీ క్లాసెస్ తీసుకుంటున్నాను ఇప్పుడు. Okay,
so I love you, আমি তোমাকে ভালোবাসি.
ఇది నాకు తెలుసు. సినిమా చూపిస్తాం ఆ సినిమాలో వాళ్ళు అంటారు హమ్మి తుమాకి బాలుభాషి వచ్చేసింది చూసారా నాకు సింగిల్ టేక్.
అవును. భాలోবাসি. నేను కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నానంటే అమియో.
అమ్మియో అమ్మా నువ్వురా అమ్మా అది కాదు ఏమన్నారు మిగతంతా సేమ్.
అమియో তোমাকে ভালোবাসি. আমিও তোমাকে ভালোবাসি.
అమియో తుమాకి బాలుభాషి.
హ్మ్.
ఓకే
ఓ అనేది యాడ్ అవ్వుద్దనమాట.
ఓకే, అమి తుమాకి బాలుభాషి, అమియో తుమాకి బాలుభాషి.
আমিও তোমাকে ভালোবাসি.
It's easy. మిగతా అంతా కలిపి ఒకసారి చెప్పండి ఇప్పుడు. నన్ను చెప్పమని మాత్రం చెప్పకండి మళ్ళీ.
సో నా ఫాలోవర్స్‌కి তোমরা সবাই কেমন আছো?
చెప్పండి.
আমি এখানে ভালো আছি। আমি তোমাদেরকে অনেক ভালোবাসি.
మీరు తిడుతున్నారని మాత్రం అనుకోకండి, ఆవిడ చాలా ప్రేమగా ఏదో చెప్పారు మొత్తానికి, నాకు అర్థం కాలేదు.
లేదు లేదు. అందరికీ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I love you అని చెప్పాను.
అంతే. అందరూ ఎలా ఉన్నారు?
అంతే.
నేను బాగున్నాను, I love you.
అంతే.
నేర్చుకుంటా ఒకరోజు. క్యూట్గా చెప్పారు. ఇప్పుడు నేను ఈ క్వశ్చన్ అడిగినందుకు నన్ను మీ ఫాలోవర్స్ కూడా తిట్టొచ్చు, but I have to ask this. టిపికల్గా మన దగ్గర బ్రౌన్ స్కిన్ గర్ల్ అని చెప్పేసి, లేకపోతే ఈ మెంటాలిటీ చాలా మందికి ఉంది కదా, బ్రౌన్ స్కిన్ ఉంటే బ్రౌన్ స్కిన్ గర్ల్ అనే ఒక తేడా అయితే మ్యాండేటరీ చూపిస్తారు.
హ్మ్. ఉంటది.
Have you ever faced it అంటే మీకు అట్లే?
అది నేను ఒక కాంప్లిమెంట్ తీసుకుంటా.
యా,
ఎందుకంటే బ్రౌన్ స్కిన్‌లో తప్పేం లేదు కదా! ఇంకా అది మనం ఇండియన్స్, మనమైతే అమెరికన్స్ కాదు కదా!
ఎగ్జాక్ట్లీ. ఎస్.
వైట్‌గా ఉండడానికి.
బట్ మన వాళ్ళు చూసారా ఆ కొరియన్ గ్లాస్ స్కిన్ వాడేసి, ఎందుకనో తెలీదు మనది న్యాచురల్గా మనం చాలా బాగుంటాం బ్రౌన్ స్కిన్ గర్ల్, కానీ అది యాక్సెప్ట్ చేయడానికి ఇష్టం లేక ఏవేవో వాడేసి ఆ వైట్ మనది కాంది తీసుకురావాలని ప్రయత్నిస్తూ ఉంటారు.
హ్మ్. అవును. బ్రౌన్ స్కిన్ అనేది ఒక ఎవరిది వాళ్ళ టోన్ ఉంటది. వాళ్ళ పేరెంట్స్ ఎలా ఉంటారో పిల్లలు కూడా అలాగే ఉంటారు కదా!
ఎస్,
ఇంకా బ్రౌన్ స్కిన్‌లోనే ఇంకా కళ ఉంటది చెప్పాలంటే.
అవును, ఎగ్జాక్ట్లీ.
ఇంకా చాలా బావుంటారు. అంటే బ్రౌన్ స్కినే నాకిష్టం.
క్యూట్ ఉంటారు.
ఆ!
కానీ ఏంటంటే ఒక ఇది పెట్టేశారు వాళ్ళల్లో వాళ్ళకే, అయ్యో మనం బాలేమా, ఇప్పుడు బ్రౌన్ స్కిన్ ఉంటే తక్కువ అనే విధంగా జనాలు ఆ డౌట్ని క్రియేట్ చేసేలా చేశారు కాబట్టి పాపం వాళ్ళకి వాళ్ళు సెల్ఫ్ ఇది లేకుండా పోయిందనమాట.
హ్మ్. అవును.
సెల్ఫ్ ఏమోలే, అవునా? ఓకే.
హ్మ్.
ఇలా ఉంటారు కాబట్టి what do you want to say మన బ్రౌన్ స్కిన్ అమ్మాయిలకి? వాళ్ళని వాళ్ళ ఏమంటారు కరేజ్ తెచ్చుకొని మనం బ్రౌన్ స్కిన్ గర్ల్ మన టోన్ ఇండియన్ టోన్ అసలు యాక్సెప్ట్ చేసి కాంప్లిమెంట్ చేసుకునే ఇదిగా మీరేం చెప్పగలరని?
ఇండియన్ టోన్ అసలు యాక్చువల్లీ ఆ! మీకు నచ్చినట్టు మీరుండండి. ఎవడేటి అన్నాడో అనవసరం మీకు.
యాయ్!
వాళ్ళొచ్చి మీకు తిండి పెట్టరు. అంతే. అంతే.
ఒక యాస వచ్చింది చూసారా? మీకు నచ్చినట్టు మీరు ఉండండి.
అంతే.
ఎవడేటి పెట్టడు మీకు.
ఇప్పుడు అన్నోడు మహా అయితే ఒక 5 మినిట్స్ అంటాడు. 10 మినిట్స్ అంటాడు. మిగతా టైం అంతా మనం మన వాళ్ళతోనే ఉంటాము.
హ్మ్.
ఇప్పుడు అన్నోడు అనేసి ఎళ్ళిపోతాడు. వాడి గురించి అనుకుని మన మెంటల్ హెల్త్ ఎందుకు పాడు చేసుకోవాలి? నేను అదే నాకెవరేటన్నా నేను 5 నిమిషాలే అంటారు.
హ్మ్.
ఆ తర్వాత వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు. నా ఇంటికి నేను వచ్చేస్తాను.
హ్మ్.
అంతే. వాళ్ళు మాట్లాడింది నేను నా మైండ్‌లో పెట్టుకొని నేను నా మెంటల్ హెల్త్ పాడు చేయలేను ఎవరి కోసం.
ఓకే. హ్మ్.
ఆ విధంగా.
అంతే.
అంతే.
Accept yourself first. మనం హ్మ్.
అంతే. ప్రతి ఒక్క ఇండివిడ్యువల్ కూడా వాళ్ళ దీంట్లో పర్ఫెక్ట్.
యెస్.
ఓకేనా? దాన్ని ఎన్హాన్స్ చేయడానికి వాడొచ్చు.
హ్మ్.
అంటే మనల్ని మనం నీట్‌గా చేసుకోవడానికి వాడొచ్చు. అంతేగాని వాళ్ళేటనుకుంటారో అని వాడితే మాత్రం అది తప్పు.
యెస్. ఇందాక నేను మాట్లాడుతూ అక్కడ ఆగిపోయిందది.
అంతే.
నేను ఇందాక ఏమడిగానంటే మీ parents were okay with this అంటే being a influencer or creator first నుంచి.
ఆ! okay. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ నుండి నాకు దేంట్లో కూడా నాకు ఆపలేదు.
ఓకే.
నీకు నచ్చింది చెయ్యి. బట్ ఏంటంటే ఒకరి దగ్గర మంచి పేరు రాకపోయినా పర్లేదు.
హ్మ్.
చెడ్డ పేరు తెచ్చుకోక అన్నారు.
ఓకే.
అదే నేను ఫాలో అయ్యాను.
హ్మ్.
డే 1 నుండి ఆ ఒక్క మాటే ఫాలో అయ్యాను. ఎవరి దగ్గర నుండైనా మంచి మాట రాకపోయినా సరే, చెడ్డ మాట నేను తెచ్చుకోవాలనుకోవట్లేదు. అది ఎంత పెద్ద స్టేజ్‌లోకెళ్ళినా సరే.
ఓకే. హ్మ్.
ఈ ఒక్కటే.
ఇప్పటిదాకా అట్లాంటి నెగెటివ్ కామెంట్ గాని, బ్యాడ్ ఫేస్ ఒకటి ఎప్పుడు ఫేస్ చేయలేదు.
లేదు. ఆ! బ్యాడ్ కామెంట్స్ వస్తది.
ఓకే.
ఎందుకొస్తదో తెలీదు నాకు.
హ్మ్.
ఎందుకంటే నేను ఒక్క వీడియోలో కూడా నేను పోనీ ఒక వల్గారిటీ నేనెప్పుడు ప్రమోట్ చేయలేదు. లేదంటే ఏ రోజు కూడా నేను నా డ్రెసింగ్ సెన్స్ గానీ, ఏ రోజు నేను మాట కాసేటట్టు నేను బిహేవ్ చేయలేదు.
హ్మ్.
అయినా సరే నాకు బ్యాడ్ కామెంట్ వస్తే అది వాళ్ళ కర్మ.
హ్మ్.
నాకు అనవసరం అది. ఎందుకంటే నేను మాట కాయలేనట్టు చేశాను కాబట్టి, ఇంకా వాళ్ళనుకుంటే ఎవరు తాగేసి పెట్టారు ఏమో నేను ఆ విధంగా అనుకుంటాను.
హ్మ్.
అంతే.
<laughs> తాగేసాళ్ళు పెట్టుండాలే గానీ, మనం ప్రాపర్‌గా ఉన్నాం.
ఆ!
అన్నీ సరిగ్గా చేస్తున్నాం.
అంతే.
పెట్టాలని అనుకునేవాడు ఎట్లైనా పెడతాడు.
ఎలా అయినా పెడతాడు.
అంతే.
ఆడి కర్మ అది.
ఆడి కర్మ.
అంతే.
కర్మకొదిలేస్తాను. దేవుడు చూసుకుంటాడు.
అంతే.
అంతేనా?
పోయినోడు పోతాడు.
<chuckles> కాదు. బెంగాలీ ప్రాపర్‌గా వచ్చేస్తుంది. లిటరల్లీ శ్రీకాకుళం యాస కూడా అట్లే దింపేస్తున్నారు మీరు తెలుసా? ఆ యాసని ఎలా అయితే అంటే మనది అని చూపించుకునేలాగా, సిగ్గుపడేలాగా లేకుండా ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నారు.
ఆ! నేను స్టార్టింగ్ నుండి ఈ విధంగే.
యెస్. హ్మ్.
అంటే బయట ఎలా అనుకుంటారంటే శ్రీకాకుళం స్లాంగ్ అంటే మేబీ కొంచెం వేరేగా అనుకుంటారు.
హ్మ్. ఆ!
బట్ అలా ఏం లేదు. నేనిప్పుడు ఏ విధంగా అయితే మాట్లాడుతున్నా ఇదే యాక్చువల్ ప్రాపర్ Language Slang.
యాస. yes. హ్మ్.
అప్పట్లో ఎలా మాట్లాడేవారో మనకు తెలీదు.
హ్మ్.
సో, తెలియని గురించి మనం మాట్లాడే అంటే లాభం లేదు కదా!
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను మాట్లాడుతుంది ఇది శ్రీకాకుళం స్లాంగే.
యెస్.
సో, దీన్ని గూడా తక్కువ చేసి మాట్లాడుతున్నారంటే వాళ్ళు ఎంత బుర్ర తక్కువోలో వాళ్ళే అర్థం చేసుకోవాలి. మరి ఇంకేం చేయలేము.
<chuckles>
ఎందుకంటే ఇది ఇంతకుముందు చాలా అంటే కమెంట్స్ పెడతారు.
హ్మ్.
స్లాంగ్ మార్చుకో అనేసి. ఎందుకు మార్చుకోవాలి?
యాహ్! Why?
నేనిప్పుడు ఏమైనా అంటే బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేస్తున్నానా? లేదంటే నేను ఎవరికైనా తక్కువ చేసి మాట్లాడుతున్నానా?
హ్మ్.
నీట్‌గా మాట్లాడుతున్నాను కదా! అయినా సరే నువ్వు నీ స్లాంగ్ మార్చుకో. ఇంకే విధం ఎవరి స్లాంగ్ వాళ్ళకుంటది. ఇప్పుడు గోదావరి యాక్సెంట్ వేరేగుంటది.
అవును.
హైదరాబాదీ యాక్సెంట్ వేరేగుంటది.
కరెక్ట్.
అలాంటిది ఈ యాక్సెంట్ కూడా వేరేగుంటది.
హ్మ్.
ఉండొచ్చు.
హ్మ్.
తప్పేం లేదు. అయినా సరే అంటారు. సర్లే అనుకోని వదిలేస్తాను నేను.
ఆ! You are fed up with those comments గదా!
ఆ!
పెట్టుకోండి.
వదిలేస్తాను నేను.
<chuckles>
నేను మోస్ట్‌లీ ఒక్క బ్యాడ్ కామెంట్ కూడా నేను ఉంచను.
హ్మ్.
నేను ప్రతీదీ చూస్తా.
ఓకే.
నేను 1-10 టైమ్స్ చూసి నేను డిలీట్ చేసేస్తా.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఒకళ్ళు బ్యాడ్ కామెంట్ చేస్తే అది నేను చూస్తే ఓకే. బట్ నా పేరెంట్స్ చూస్తే నేను బాధపడకపోయినా వాళ్ళు పడతారు.
హ్మ్. ఖచ్చితంగా.
అందుకే నేను డిలీట్ చేసేస్తాను.
హ్మ్.
ఎందుకొచ్చిన బాధ అనేసి. నా వల్ల వాళ్ళు ఫీల్ అవ్వకూడదు కదా!
హ్మ్. హ్మ్.
అందుకే డిలీట్ చేసేస్తా.
తప్పేముంది?
హ్మ్.
కానీ మన యాసను మనం మాట్లాడితే ఇంకొక స్పెషల్ ఐడెంటిటీ వస్తుంది తెలుసా?
అంతే.
అందరూ నార్మల్ తెలుగు మాట్లాడినప్పుడు ఇంకొకరు స్పెసిఫిక్‌గా మాట్లాడుతుంటే వాళ్ళు ఏంటో మాట్లాడుతున్నారని వినబుద్ధవుతుంది.
ఇంట్రెస్టింగ్ ఉంటది కదా!
యెస్. అవును. అది మీకు ప్లస్ పాయింట్ కూడా అయింది. ఆల్‌మోస్ట్ చాలా మందికి నచ్చింది కూడా కదా!
హ్మ్.
మీ
పైగా నాదొక ప్రాబ్లమ్ ఏంటంటే, ఇప్పుడు నేను బెంగాలీ అమ్మాయిని.
హ్మ్.
కొన్ని కొన్ని సార్లు వర్డ్స్ నాకు అంటే రాకపోవచ్చు సడెన్‌గా, ఆల్ ఆఫ్ the సడెన్‌గా.
ఓకే. హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా తక్కువ చేసి మాట్లాడతారు. ఆ! రాలేదు అనేసి. రాకపోతే రాలేదు. మీరు బెంగాలీ మాట్లాడగలరా?
నేనైతే హ్యాండ్స్ డౌన్ నేను మాట్లాడలేను.
సో, ఆ విధంగే.
<chuckles> హ్మ్.
సర్లే అనుకోని ఊరుకుంటాను.
అదే చెప్పా గదా! మీరు పడిపోతే చూడాలనో, ఎక్కడ ఏదైనా అయితే ఆ మంచిగైంది, మంచిగైంది అనాలనో ఉండేవాళ్ళు ఉంటారు.
హ్మ్. అంతే.
ఎందుకంటే మీరు ఎదుగుతున్నారు కాబట్టి.
హ్మ్.
అలా ఎదుగుతున్నారు కాబట్టే కామెంట్స్ వస్తాయి. వాటిని పట్టించుకుంటే మనకి కిందకి రావడం తప్ప ఏది ఉండేది కాదు కదా!
అంతే. మనకేమొస్తది?
అది పట్టించుకోలేదు కాబట్టి అక్కడికెళ్లారు. అవి పట్టించుకున్నారు కాబట్టి వాళ్ళు అక్కడ ఉన్నారు. నేనేంటో మీకు పొగిడే ప్రోగ్రామ్ పెట్టుకుని కూర్చున్నట్టున్నాను కదా!
<laughs>
మీరు నాకు తర్వాత ఫోన్‌పే చేయండి ఒక 500,000 రూపీస్ అట్లా.
ఆ! సరే.
ఓకేనా? అంటే నేను కూర్చొని పొగుడుతున్నాను కదా మిమ్మల్ని. బీయింగ్ ఏ వుమెన్ అమ్మాయిని అమ్మాయి పొగిడితే అదొక ఆనందం తెలుసా?
నేను గర్ల్స్ గర్ల్ నేను.
Girls girl. యాహ్!
నేను చాలా అంటే నేను అబ్బాయిలకి నేను సపోర్ట్ చేయను. నేను అమ్మాయిలకే సపోర్ట్ చేస్తాను. నాకు చాలా ఇష్టం.
కదా!
అమ్మాయిలకి కాంప్లిమెంట్స్ ఇవ్వాలన్నా.
అవును. అమ్మాయిలకి ఏదైనా సిట్యుయేషన్‌లో అమ్మాయిలకి సపోర్ట్ చేయాలి అంతే.
ఆ!
అది ఉంటది బావుంటది కదా! అది.
అంతే. అదొక వేరే ఫీలింగ్ అది.
హ్మ్.
ఎందుకంటే ఈ కాలంలో అమ్మాయిలు అలా లేరు. చాలామంది ఏంటంటే ఒకళ్ళు మంచి చూసి ఇంకొకళ్ళు చూడలేరు.
ఓర్చుకోలేరు. అవును.
బట్ కొంతమంది ఉంటారు. అంటే నా ఫ్రెండ్స్ ఇప్పుడు నా బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు.
హ్మ్. ఓకే.
వాళ్ళేంటంటే చాలా సపోర్ట్ చేస్తారు. అంతకుముందు వేరే ఉండేది.
హ్మ్. హ్మ్.
అంటే వేరే ఫ్రెండ్స్ వేరేలా ఉండేవారు. బట్ నా బెస్ట్ ఫ్రెండ్స్ చాలా సపోర్టివ్.
హ్మ్. ఈ క్వెషన్ ఇంతకుముందు నేను ప్రజక్త అని ఒక అమ్మాయి ఉంటది. ఆ అమ్మాయిని అడిగితే విన్నాను. ఆవిడ she has a beautiful answer. So, మిమ్మల్ని కూడా అడుగుతా. ఫీమేల్ ఫ్రెండ్‌షిప్స్ ఎంత వరకు ఇంపార్టెంట్? ఎంత ఇంపార్టెంట్?
చాలా ఇంపార్టెంట్. ఒక మోరల్ సపోర్ట్‌కి, ఎమోషనల్ సపోర్ట్‌కి చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఇప్పుడు ప్రతీదీ మనం అబ్బాయిలకి చెప్పలేం.
చెప్పలేం. ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పలేము.
చెప్పలేం. బట్ ఏంటంటే ఒక ఫీమేల్ ఫ్రెండ్‌షిప్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అదే ఒకవేళ టాక్సిక్ లెవెల్‌లో వెళ్ళిపోయిందంటే అది బ్రేకప్ కన్నా చాలా ఘోరంగా ఉంటది.
ఆ! <laughs> ఇంకొకరితో మాట్లాడితే చూడలేరు.
నిజంగా.
ఇంకొకరు క్లోజ్ అవ్వకూడదు.
చూడలేము. అస్సల.
హ్మ్.
మా వాళ్ళున్నారు కొంతమంది. అంటే నా ఫ్రెండ్స్ ఉన్నారు.
<laughs>
వేరే వాళ్ళతో మాట్లాడొద్దు. ఈ విధంగా ఉంటారు.
హ్మ్. అక్కడే చేస్తున్నారు ఆవిడేనా?
లేదు. తను చాలా సపోర్టివ్.
సపోర్ట్ చేస్తారు కానీ బెస్ట్ ఫ్రెండ్ మన బెస్ట్ ఫ్రెండ్ అంటే మన బెస్ట్ ఫ్రెండే.
ఒక పొసెసివ్‌నెస్ ఉంటది కదా!
ఉండాలి కూడా కదా!
నాకు ఉంది. నా ఫ్రెండ్స్ ఎవరితో నేను మాట్లాడితే కొంచెం తక్కువ.
కోపమొస్తది. హ్మ్. చూస్తున్నా నేను.
ఆ!
చూస్తున్నా అన్నీ అబ్జర్వ్.
అంత ఎక్కువ మాట్లాడొద్దు. మాట్లాడు బట్ అంత ఎక్కువ వద్దు.
హ్మ్. కానీ వాళ్ళలోనే సగం మంది మనతోనే ఉంటూ మనకే గోతులు తవ్వే వాళ్ళు గూడా ఉంటారు.
ఉంటారు. అలాంటోళ్ళు ఉండాలి.
హ్మ్.
ఆళ్ళు ఉండకపోతే మరి మనం ఎలా స్ట్రాంగ్ అవుతాము? అన్నీ ఫేస్ చేయాలి. నేను చేశాను.
<chuckles> అవునా?
ఉండాలి.
అలాంటివి కూడా ఫేస్ చేసారా మీరు? ఇంత క్యూట్, బ్యూటిఫుల్ అమ్మాయికి గూడా గోతులు తవ్వే వాళ్ళున్నారా?
క్యూట్, బ్యూటిఫుల్‌తో సంబంధం ఉండదు కదా!
హ్మ్.
మన బిహేవియర్‌తో ఉండాలి.